이야, 고지 받겠냐? 지금도

అది ఉండమన్న అన్నయ్య బంద్ అన్నయ్య లైక్ చేయండి మిల్లిగా కొంచెం ఇక్కడే రండి లేదు లేదు సలో అన్న అన్నను పోతాయ్ అక్కడ ఆ హాస్ ఫామ్ ప్లేస్ చేసారు తీసేది కొంచెం ప్రాముత్తం 100 రోజుల పరిపాలనని కొనసాగించిన తర్వాత వంద రోజుల పరిపాలనలో ఈ ప్రభుత్వం ప్రజల్లో ఏ రకమైనటువంటి పేరు ప్రఖ్యాతుల్ని పొందుతూ ఉందనే ఆలోచనతోనే ఇది మంచి ప్రభుత్వం అనే ఆలోచనతో ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో అధ్యక్షత వహించినటువంటి సోదరులు తరిగి తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు ఇర్ఫాన్ గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి నాతోటి సహచరులకి విచ్చేసినటువంటి ఇరవై వార్డు గ్రామం ఇరవై వార్డు సోదర సోదరిములకి పాత్రికేయలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు వంద రోజులకు ముందు మనం ఆలోచన చేసుకుంటే ఈ రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఎప్పుడు మారుతుందా అని ప్రజలందరూ ఆలోచనలో ఉన్నారు ఒక అశాంతి ఉండేది గత ప్రభుత్వ హయాంలో అందుకు నిదర్శనమే గత సార్వత్రిక ఎన్నికల్లో ఈ భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి అదే రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి అదే రకంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిని అద్భుతమైనటువంటి విజయాన్ని ఆశీర్వదించినటువంటి చారిత్రాత్మక ఎన్నికలు అనేది మొన్నటి రోజు జరిగినాయి ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక నమ్మకం ఈ కూట ప్రభుత్వం మీద ఉంది ఈ కూటం మీద ఉంది అంతేకాకుండా గత ప్రభుత్వాన్ని ప్రజలు అసహించుకున్నారనే ఆలోచనకి నిదర్శనమే మొన్నటి ఎన్నికల ఫలితాలని చెప్పేసి కూడా రోజుల తర్వాత ముందుకు వచ్చిన్నాం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మొట్టమొదటి నిరుద్యోగులు ఎక్కడైతే బాధతో ఉన్నారో యువత పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ఎన్నికల్లో ప్రచారంలో పాల్గొన్నారో ఏదైతే వాళ్ళ బాగుందో అర్థం చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు వచ్చి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సంతకమే మెగా డిఎస్సి మీద చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని అంతేకాదు యావత్ ప్రజానికం కూడా ఎన్నికల సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మన కనీస పరిశ్రమ రాష్ట్రం కూడా ఇంప్లిమెంట్ అయ్యింది కొన్ని పైలట్ ప్రాజెక్టులు చేస్తే అటువంటి పరిస్థితుల్లో యావత్ ప్రజానికం మే మాసం పని చేస్తే కొనుక్కుంటే మాస్తి పత్రాలు తీసుకుపోయేసి జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టి ఆయన ప్రభుత్వం దగ్గర వాళ్ళ ఒరిజినల్ పత్రాలు పెట్టుకొని మనకు కలర్స్ రాక్షిస్తారంటే ఏ రకమైనటువంటి భద్రత లేనటువంటి పరిస్థితుల్లో ప్రజానీకం బతకాలనే ఆలోచనతో భయోగారణకు గురవుతా ఉంటే ఈ ప్రభుత్వం ఏర్పడుతున్న ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పి మాట చెప్పారు ఎన్నికల ఏదైతే సామాజిక పెన్షన్లు ఈ పెన్షన్స్ అనేవి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెడితే అది తరతరాలుగా రూపాంతరం చేసి గత ప్రభుత్వ హయాంలో పెంచుకుంటూనే పోటీ మూడు వేల రూపాయలకు వస్తే మూడు వేల రూపాయలు కాదు నాలుగు వేల రూపాయలు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పేసి మాటించి ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసే టైం నుంచి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చేటువంటి మొదటి నెల పెన్షన్లు గడిచినటువంటి రెండు మూడు నెలలకు కూడా మేము వెయ్యి రూపాయలు ఏదైతే మూడు వేలకు నాలుగు వేలకు మంది అంతరం ఉందో అది కూడా మీకు అందిస్తాం ఏడు వేల రూపాయలు మొదటి నెలలో పెన్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి మాట కట్టుబడి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి